ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు నా పేరు సురేష్ బాబు నేను ఇక్కడ మనకు అప్సా వాడుతున్న వరి రైతు పొలంలోకి వచ్చాను రైతు ఇక్కడే ఉన్నారు ఒకసారి వారి మాటల్లో అప్సా వాళ్ళకు ఏ విధంగా పనిచేసింది అనేది ఒకసారి మనం తెలుసుకుందామండి నమస్తే అండి మీ పేరు రాజు రాజు వేలేరు వేలేరు ఓకే వేయలేరు అప్సవాడన వలన పిల్లకలు వరికి రోగం లేకుండా పిల్లకలు వచ్చడానికి అవకాశం ఓకే ఓకే వాటర్ ఆడేటో బాగానే ఉంటుంది వరి పెరిగే టైం బాగానే ఉంటుంది ఓకే ఓకే బాగాస్తుంది అప్స వాడటం వల్ల మాత్రం వరి మాత్రం బాగానే ఉంటుంది ఓకే ఓకే ఇప్పుడు ఇది నాటేసి ఎన్ని రోజులు అవుతుంది వరి ఈ నాటేసి రెండు నెలలు అవుతుంది మా తల్లి నాటేసినాక ఇరవై ఐదు రోజులకు అప్సా వాడినా